అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి ఈ ఫోటో. ఇది వచ్చేసి మేము ఈ మధ్య maredumilli వెళ్ళామండి. వెళ్ళి వచ్చేప్పుడు వెళ్ళేటప్పుడు మామూలుగానే వెళ్ళిపోయామండి. ఈవినింగ్ టైం అయింది, కుదరలేదు. కానీ రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం ఒక దగ్గర ఏంటో ఈ మొక్కలు నన్ను ఆకర్షించాయండి. ఆ పువ్వులు అవి, ఆ పువ్వులు కూడా చాలా చక్కటి వాసన ఉన్నాయండి. ఈ కారు దిగేసి వెళ్ళి ఆ పువ్వుల్ని ఆస్వాదిస్తూ ఉన్నానండి. కాకపోతే మా పిల్లలేమో గొడవ, అలా వాసన చూస్తే ప్రతిదీ ఆ పువ్వులో ఉన్న పుప్పొడి అందరికీ పడదు, దానివల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, చూడొద్దు అని బాగా గొడవ చేశారండి. కానీ అవన్నీ నేను ఏమీ పట్టించుకోలేదండి. వెళ్ళిపోయి ఆ పువ్వుల్ని చూస్తూ ఆస్వాదిస్తూ ఉన్నానండి. ఈ లోపల అది వన్ వే కదండి, ట్రాఫిక్ బాగానే ఉందండి. వచ్చే పోయే వెహికల్స్ బాగా శబ్దాలు బాగా ఉన్నాయండి. అనుకోకుండా ఇవి చూస్తూనే ఉన్నాను. ఎదురుగా నాకు ఒకటి సాఫ్రాన్, అదే జాఫ్రాన్ తోట కనపడిందండి. సరే జాఫ్రాన్ తోట కనపడింది కదా, అందులో పచ్చికాయలు ఏమైనా ఉన్నాయేమో, పువ్వులు ఉన్నాయేమో చూద్దాం అన్నట్టుగా కొంచెం ముందుకు వెళ్ళానండి. అది చాలా ఏటవాలుగా ఉందండి ఆ రోడ్డు పక్కన తోట. సరే అని చూస్తూ చూస్తూ ఈ పచ్చికాయలు ఉన్నా కూడా పువ్వులున్నా కూడా చూపిద్దాం మీ అందరికీ అన్నట్టుగా ప్రతి చెట్టు చూస్తూ వెళ్తున్నానండి. అది అంత క్రితమే ఒకసారి క్రాప్ అయిపోగానే మొత్తం కొట్టేస్తారండి. అక్కడ ఉన్న గిరిజనులు దాన్ని సాగు చేస్తున్నారటండి. సరేలే అని చెప్పి ఆ ఏటవాలుగా ఉన్న రోడ్డు దిగేసి కొంచెం దూరం నడిచి వెళ్ళానండి. చూస్తూ చూస్తూ వెళ్ళిన తర్వాత అక్కడ ఒక నీటి శబ్దం వినిపించిందండి నాకు. అరే ఎక్కడో నీటి శబ్దం వినిపిస్తుంది, బాగుంది కదా అని అలా చూస్తూ వెళ్తూ ఉన్నానండి. మా పిల్లలు గొడవ చేస్తూనే ఉన్నారు, ఏంటి మమ్మీ అలా వెళ్ళిపోతున్నావు నువ్వు, చూస్తూ వెళ్తున్నావు, ఏమన్నా ఉంటాయి లోపల, అలా వెళ్ళొద్దని. అయినా సరే చూద్దాము అన్నట్టుగా ఇక వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత చక్కటి సెలయేరు కనిపించిందండి. అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానండి, ఆ వాటర్ అయితే ఎంత స్వచ్ఛంగా ఉన్నాయండి చూడండి. ఆ వాటర్ని కూడా నేను ఆస్వాదించానండి. నాకు అలాంటి నీళ్ళు, పారే నీళ్ళు తాగడం అంటే చాలా ఇష్టం అండి. అంటే అక్కడ ఎటువంటి కలుషితం లేదండి. వేరే దగ్గర అనుకోండి, ఇప్పుడు నదుల్లో నీళ్ళు కూడా మనకు అన్నీ కలుషితమే ఉంటున్నాయండి. కానీ అవి గుట్టలలో నుంచి ఎక్కడి నుంచో వస్తున్నాయండి. అటు ఎటువంటి పొల్యూషన్ లేని వాటర్ అండి అవి. అందుకే ఇక అందులోకి దిగానండి. దిగితే ఉన్నాయి ఐస్ వాటర్ లాగా చాలా చల్లగా ఉన్నాయండి ఆ వాటరు. దిగి ఆ వాటర్ని కూడా టేస్ట్ చూశానండి. ఎందుకంటారా, మనకి అన్ని రకాల ఆకులు అలములు అన్నీ పడిపోయండి. ఆ వాటర్లో ఒక రకమైన మెడిసిన్ తయారవుతుందండి. అది మన బాడీకి చాలా మంచిది. అంటే కొందరికి ఎఫెక్ట్ కూడా పడుతుందండి ఆ వాటర్ వల్ల కూడా. ఏమైనా అంటే మోషన్స్ అవ్వడం, వామిటింగ్స్ అవ్వడం అలా జరుగుతుందండి. కాకపోతే నాకైతే చాలా బాగుందండి. నేను ఆ వాటర్ని తాగాను, దాంతో మొహం కడుక్కున్నాను, కాసేపు దిగి ఎంజాయ్ చేశానండి ఆ వాటర్లో. ఈ లోపల మా అమ్మాయి కూడా వచ్చిందండి, నేను చూస్తాను అనేసి. ఇక తన కోసమని మళ్ళీ ముందుకు వచ్చిందన్నల్లా వెనక్కి వెళ్ళిపోయి మా అమ్మాయి కోసం కొద్దిసేపు అందులో ఉండి వచ్చామండి. ఓకే అండి, ఇలా మీరు కూడా ఆస్వాదించాలి అనుకుంటే ఎప్పుడైనా అటు maredumilli వెళ్ళినప్పుడు చూడండి, చాలా బాగుందండి. కాకపోతే అది వింటర్ సీజన్లో వెళ్ళాలండి. మనం వెళ్ళేసరికి మార్చి ఎండింగ్ అండి. అది కొంచెం ఎండగా కూడా ఉంది. ఎందుకైనా మంచిది వింటర్ సీజన్ వెళ్తేనండి ప్రకృతిని మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. అక్కడే చక్కగా వంటలు చేసుకొని తిన్నాము అన్న ఆలోచన ఉన్నోళ్ళు అయితే అండి, పిక్నిక్ లాగా అనుకున్నోళ్ళు అన్నీ తీసుకొని వెళ్తే అండి వాటర్కి ప్రాబ్లం లేదండి. చాలా బాగుందండి, చక్కగా ఎంజాయ్ చేసి రావచ్చండి. పిల్లలతోని వెళ్ళినా కూడా అండి పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా చాలా బాగుందండి. ఓకే అండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you అండి. మీరు కూడా maredumilli విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం ఎప్పుడు ఉరుకులు పరుగుల జీవితాలే అయిపోయినాయి కదండి. అప్పుడప్పుడు అలా ప్రకృతిలో గడిపితే అండి మనం మానసికంగా కూడా చాలా చాలా హ్యాపీగా ఉంటామండి. మానసికంగా హ్యాపీగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా శరీరం మీద కొన్ని రుగ్మతలు అనేవి తగ్గిపోతాయండి. శరీరానికి వచ్చేవి అంటే బీపీలు, షుగర్లు ఇలాంటివన్నీ కొంచెం కంట్రోల్లోకి వస్తాయండి. Okay friends, thank you, thank you all.